మరికొద్ది రోజుల్లో IpL two thousand twenty four సమరం స్టార్ట్ కానుంది. మార్చి ఇరవై రెండున చెపాక్ స్టేడియంలో Royal Challenger Bengaluru, defending champion Chennai Super Kings మధ్య ఫస్ట్ మ్యాచ్ జరగనుంది. గత ఇయర్ బౌలర్లను శాసించిన అత్యంత విధ్వంసకరమైన జోడీని మొదటి మ్యాచ్లోనే ఎదుర్కోనున్నాడు చెన్నై కెప్టెన్ ధోని. గత ఇయర్ బౌలర్లందరినీ శాసించిన విరాట్ కోహ్లీ, ఫాఫ్ డుప్లెసిస్ మరోసారి అదే జోరు కొనసాగించనున్నారు. కోహ్లీ, డుప్లెసిస్ కలిసి తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రన్స్ జోడించి IpLలోని అత్యంత విధ్వంసకరమైన జోడీగా రికార్డు సృష్టించారు. అటు విరాట్ కోహ్లీ సౌత్ ఆఫ్రికా దిగ్గజ ప్లేయర్ ఏబీ డివిలియర్స్తో కలిసి అదే తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రన్స్ జోడించిన సంగతి తెలిసిందే. వీరిద్దరు కలిసి రెండు వేల పదహారు IpLలో సీజన్లో ఈ ఘనత సాధించారు. ఈ సీజన్లోనూ డుప్లెసిస్, విరాట్ కోహ్లీ జోడీ బౌలర్లను మరోసారి వణికించేందుకు సిద్ధమవుతున్నారు. ఈసారి ఆ తొమ్మిది వందల ముప్పై తొమ్మిది రన్స్ రికార్డును వీరిద్దరు మళ్లీ సమం చేస్తారని వినికిడి. అయితే IpLలో ఓ ఇద్దరు భారత ప్లేయర్లు అత్యధిక రన్స్ చేసిన జోడీగా పేరు గడించారు. వాళ్ళే ధవన్, పృథ్వీ షా. రెండు వేల ఇరవై ఒకటిలో వీరిద్దరూ కలిసి ఏడు వందల నలభై రెండు రన్స్ జోడించారు. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మోర్ ఇన్ఫర్మేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you friends.